న్యాయ వ్యవస్థను రక్షించుకుందాం. పత్తికొండ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు పత్తికొండ న్యాయస్థానంలో జరిగిన తీరుకు నిరసనగా గాంధీ విగ్రహం దగ్గర న్యాయవాదులకు న్యాయస్థానానికి న్యాయం జరిగే వరకు పోరాడతామని నినాదాలు చేస్తూ న్యాయవాదుల పట్ల దురుసుగా ప్రవర్తించిన పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలని నినాదాలు చేశారు. అలాగే న్యాయస్థానాన్ని అగౌరవపరిచిన ఎస్ఐలను సస్పెండ్ చేయడమే కాకుండా ఉద్యోగుల నుండి రిమూవ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి న్యాయవాదులు పాల్గొన్నారు.
మరే విధమైనటువంటి యాక్షన్ తీసుకున్న పోలీసులు మాత్రం మార్పు రాదు, రాదు, రాదు. నేను నా అనుమతి ఒక రెండు చిన్న విషయాలు చెప్తాను. డోన్లో ఒక నాతో పాటు న్యాయవాది అత్యంత దారుణంగా కొడితే, ఆయన పేరు చెప్తే బాగుండదు, అంత దారుణంగా కొడితే నేను మరి వెంటనే డిఎస్పీగా, అప్పుడు నేను జనరల్ సెక్రటరీ ఉన్నాను లాస్ట్ ఇయర్ డోన్ బార్కు. నేను వెంటనే డిఎస్పీ గారి దగ్గరికి, సిఐ గారి దగ్గరికి, డీజీపీ గారి దగ్గరికి, ఎస్పీ గారి దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్తే ఎక్కడ కూడా న్యాయం జరగకపోతే సరికి నేను డైరెక్ట్ గా విజయవాడలో కూర్చొని 4 రోజులు వెయిట్ చేసి హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ గా ఆమె దగ్గర పోయి వీడియోలు మొత్తం చూపిస్తే ఆమె కూడా యాక్షన్ తీసుకోలేకపోయింది. మరి ఇటువంటి పరిస్థితులలో ఆ సందర్భంలో అనంతపురంలో కూడా ఒక మర్డర్ జరగడము, ఆ కార్యక్రమాన్ని కూడా నేను వెళ్ళడం జరిగింది. ఇటువంటి అనేక కార్యక్రమాలు మరి న్యాయవాదుల మీద జరుగుతున్నటువంటి దాడులను చూసి పరిష్కారం చూపించాలి, దీనికి శాశ్వతమైనటువంటి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి నేను ఒక రెండు ప్రధానమైన డిమాండ్ల మీద మరి న్యాయవాదులకు రక్షణ చట్టం ఉండాలి, అలాగే ఇటువంటి తప్పుడు అధికారులు ఎవరైతే పోలీస్ వ్యవస్థలో ఉన్నారో, ఎవరైతే రెవెన్యూ వ్యవస్థలో ఉన్నారో వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవడానికి ఒక జిల్లాకు ఒక ట్రిబ్యునల్ కోర్టును, ఒక ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా నేను ఈ రెండు డిమాండ్ల మీద డోన్ నుంచి నేను నా మిత్రుడు ఈశ్వరయ్య గారు అని చెప్పేసి మేము పాదయాత్ర కూడా చేయడం జరిగింది. ఈ పాదయాత్ర మరి మేము గుంటూరు దాటి విజయవాడకు వెళ్ళంగా మన భాష గారు ఆయన.